పెద్దల మాట విననిచో ఆపదలు తప్పవు. జలజల పారే నది ఒడ్డున ఒక చెట్టుపై ఒక పక్షి గూడు కట్టుకొని తన చిన్న చిన్న ముగ్గురు పిల్లలతో సంతోషంగా కాలం గడుపుతున్నాయి. ఒకనాడు ఆ పక్షి తన పిల్లల మేత కోసం వెళ్ళి తిరిగి వచ్చే సమయానికి మూడు పిల్లల్లో ఒక పిల్ల గూటు నుండి తల బయటకు పెట్టి బయట ప్రపంచం చూస్తోంది. అంతలో తల్లి వచ్చి ఆ పిల్లని కోప్పడి, ఇంకెప్పుడు బయటికి చూడకూడదు, పొరపాటున కింద పడవచ్చు, లేక మన శత్రువులు హఠాత్తుగా వచ్చి ఎత్తుకెళ్ళిపోవచ్చు, మీరు పెద్దయిన తర్వాత నాలాగే బయటికి వెళ్ళవచ్చు అని ముద్దుగా మందలించింది. మరుసటి ఉదయం ఆ పక్షి మేతకు వెళ్ళింది. అమ్మ మాట లెక్క చేయకుండా ఆ పక్షి పిల్ల మళ్ళీ మరల గూటి అంచు వరకు వచ్చి బయట వింతలను ఆదమర్చి చూస్తోంది. ఆ సమయంలో పెద్ద గాలి వీయడంతో పట్టు తప్పి కాలు జారి నదిలో పడి కొట్టుకుని పోయి ప్రాణాలు వదిలింది. పెద్దల మాట విననిచో ఆపదలు తప్పవు.